హాయ్ అండి, welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మినప ఆవిరి కుడుముని ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఎప్పుడు రొటీన్గా చేసుకునే ఇడ్లీ లాంటిది కాకుండా ఇందులో ఓన్లీ మినప్పప్పే ఉంటుంది కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిది. దీన్ని పొట్టు మినప్పప్పుతో చేసుకుంటే ఇంకా మంచిది. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అది అవైలబుల్లో లేదు కాబట్టి నేనైతే ఈ మినప్పప్పుతో అయితే చేస్తున్నాను. మనమైతే ముందు రోజు ఈ విధంగా మినప్పప్పునైతే నానబెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. నేను నైట్ పడుకునే ముందు పప్పుని ఈ విధంగా నానబెట్టేసి పక్కనైతే పెట్టేశాను. చూసారు కదా, మార్నింగ్ వరకు పప్పు అనేది అయితే చక్కగా అయితే నానిపోయింది. దాంట్లో ఉన్న వాటర్ని అంతా కూడా తీసేసుకుని ఇప్పుడు మనం దీన్ని అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాము. మిక్సీకి పట్టేటప్పుడు దీంట్లో హెవీగా వాటర్ అనేది వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ను యాడ్ చేస్తూ మనం దీన్ని చక్కగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ మూత పెట్టేసుకొని మనం దీన్ని అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాము. దీన్ని మిక్సీకి పట్టేటప్పుడు కొద్దిగానైతే వాటర్ వేసాను. చూసారు కదా, మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. మిగిలిన పిండి అంతటిని కూడా మనము మిక్సీకి అయితే పట్టేసుకుందాము. చూసారు కదా, పిండి అంతటిని కూడా మిక్సీకి అయితే పట్టేశాను. మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. చాలా తొందరగా అయితే మనకు టైం సేవ్ అవుతుంది, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనికే ఫ్లేవర్ గురించి కొద్దిగా జీలకర్రను అయితే వేసుకుందాము. అట్లాగే ఇప్పుడు సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. మనం తినే దాన్ని బట్టి అదేవిధంగా మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడే విధంగా అయితే సాల్ట్ అయితే కొద్దిగా అయితే వేసుకుందాం. దీంట్లోనికి ఒక స్పూన్ సాల్ట్ని అయితే నేను ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా మనం చక్కగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు అయితే కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ అయితే మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది చాలా గట్టిగా అయితే ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకుంటూ మనం దీన్ని మిక్స్ అయితే చేసేసుకోవాలి. మనకు ఇడ్లీ వేసుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా ఉంటుందో అలా వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ దీని అంతటిని కూడా చక్కగా మిక్స్ అయ్యే విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఆవిరి కుడుము అయితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చల్లారే కంటే కూడా వేడిగా ఉన్నప్పుడు మనం తింటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీని అయితే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, అట్లాగే టేస్ట్కు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకు కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వచ్చేంత వరకు మనం దాన్ని చక్కగా అయితే కలిపేసుకోవాలి కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె ఈ విధంగా తీసేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని అయితే ఈ విధంగా అప్లై చేసుకోండి. లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ ఉంటే క్లాత్లో అయినా ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పిండిని వేసేసుకొని మనం దాన్ని ఆవిరిపైన ఉడికించుకోవచ్చు. లేదంటే కొద్దిగా ఏదైనా ప్లేట్కి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇడ్లీ బౌల్ ఉంటుంది కదండి, దాంట్లో అయితే నేను కొద్దిగా వాటర్ని అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే వేసాను. ఇప్పుడు ఈ దానిపైన అయితే నేను ఈ విధంగా పెట్టేస్తాను. దీనికంటే కొద్దిగా చిన్న బౌల్ ఏదన్నా ఉన్నా దాని లోపల స్టాండ్ అయినా వేసి మనం వేసుకున్న దీన్ని లోపల పెట్టేసుకొని మూతైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా అయినా వేసేసుకోవచ్చు. మనం మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగా అయితే దీన్ని ఈ విధంగా ఇప్పుడు నేను చూస్తున్న విధంగా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ పైన అయితే పెట్టేసేసుకుందాము. దీనిపైన మూతను ఈ విధంగా మనం వేసేసుకొని ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మనం ఉంచేసామనుకోండి, ఇది ఆవిరికి చక్కగా అయితే ఉడికిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మనం మూతనైతే తీసేసి ఒకసారి చెక్ చేసుకుందాము. మనం ఒక నైఫ్ ఏదన్నా తీసేసుకొని ఈ విధంగా మనం ఇట్లా చెక్ చేసామనుకోండి, పిండి అనేది నైఫ్కి అంటట్లేదు కదా, ఇదైతే చక్కగా అయితే కుక్ అయిపోయింది. సైడ్ నుంచి కూడా ఇది చక్కగా అయితే వస్తుంది, చూసారు కదండి. ఇప్పుడైతే దీన్ని మనం ఒక ప్లేట్లోనికి అయితే ఈ విధంగా తీసేసుకుందాము. ఆవిరి కుడుము అయితే మనకు రెడీ అయిపోయింది. దీన్ని పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటుంది. లేదనుకుంటే నేనైతే మా పిల్లలు కూడా ఈ విధంగా తింటే చాలా ఇష్టపడతారు. వేడి వేడి ఆవిరి కుడుము పైన ఈ విధంగా నెయ్యినైతే ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసిన తర్వాత దీనిపైనకి కారం పొడిని అయితే వేసేసుకొని తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీనిపైనకి నేను అవిసె పొడినైతే వేస్తున్నాను. అవిసెలతోనైతే కారం పొడినైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటాను. ఇప్పుడు వేడివేడి ఈ ఆవిరి కుడుము పైనకి నెయ్యిని వేసేసుకున్నాం కదా, దీనిపైన ఈ విధంగా మొత్తం అంతా కూడా చల్లేసుకొని వేడివేడిగా తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే చిన్న సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుంటాను. Thank you for watching.